నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటు దీప్తి కూడా ఉన్నారు. తెలంగాణ రాజకీయాలు ఇప్పుడు ప్రస్తుతం విగ్రహాల చుట్టూ తిరుగుతున్నాయి. విగ్రహాల చుట్టూ ఎంతగా తిరుగుతున్నాయంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు మాటల తోటాలు పేల్చుకునేటట్టుగా, ఆఖరికి అది శృతిమించి రాగాన పడ్డట్టుగా వార్నింగ్లు ఇచ్చుకోవటం, ఏకంగా పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కేసులు పెట్టుకోవటం, ఢీ అంటే ఢీ అంటాం, మేము వస్తే తలలు తగ్గొస్తాం అనే టైపులో వార్నింగ్లు ఇచ్చుకోవటం, మీరు వచ్చేది లేదు చచ్చేది లేదు మా తలకాయలు తగ్గొచ్చే లేదు అన్నట్టుగా ఇంకో పక్క నుంచి కౌంటర్లు ఎన్కౌంటర్లు ఇవ్వటం, ఈ అంతా ఇప్పుడు తెలంగాణలో మండిపోతున్న పరిస్థితి, బర్నింగ్ టాపిక్ అవుతున్న పరిస్థితి. సో అంతగా తెలంగాణలో ఏ విగ్రహాల రాజకీయాలు జరుగుతున్నాయి, అంతగా ఏం వివాదాలు జరుగుతున్నాయి, అధికార ప్రతిపక్షాలు అంతగా కత్తులు నూరుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనేది ఈ వీడియోలో చెప్తాం. క్లియర్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అట్ the same time మీ అభిప్రాయాన్ని కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి.
ఎస్.
ఎస్, ఒకసారి మనం దానికి సంబంధించినటువంటి విజువల్స్ చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం, ఆ సవాళ్ళు ప్రతి సవాళ్లతో.
ఎస్. ఎస్. సో దానికన్నా ముందు అసలు ఆ విగ్రహ గోల్ ఏంటో కూడా మనం ఆడియన్స్కి ఒక్కసారి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేద్దాము.
ఎస్,
సో మనకు తెలిసిందే, BRS ఏమో తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం ముందు పెట్టాలని వాళ్ళు అంటున్నారు.
అవును.
కానీ రేవంత్ రెడ్డి అంటుంది ఏంటంటే, ktr చెబుతున్నది పైకి ఒక మాట, లోపల ఇంకొక మాట ఉంది. ఆయన తన తండ్రి కేసీఆర్ విగ్రహాన్ని సచివాలయం ముందు పెట్టుకోవాలని ఆలోచిస్తున్నాడు, అందుకే ఈ విధంగా మాట్లాడుతున్నాడని ఆయన అంటున్నారు.
అంటే బ్రతికుండగా పెట్టడం సాధ్యం కాదు కాబట్టి చనిపోయేంత వరకు వెయిట్ చేస్తున్నాడు, ఆయన ఎప్పుడు చావాలి, ఆయన ఎప్పుడు పెట్టాలి అనేటటువంటి రీతిలో కొంత హాట్ కామెంట్స్ అయితే ఇటు రేవంత్ రెడ్డి చేశారు.
ఎస్. Yes.
So Congress party demand ఏంటి, అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలని. సో ఇప్పుడు ఇంత గొడవ ఎందుకు జరుగుతుందంటే, BRS ఏమో అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలంటోంది, కాంగ్రెస్ ఏమో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలంటోంది. ఈ మధ్యలో మాటల తోటాల్లాగా రేవంత్ రెడ్డి వచ్చి అసలు పైకి తెలంగాణ తల్లి విగ్రహం అంటున్నాడు, కానీ తన తండ్రి విగ్రహాన్ని పెట్టుకోవాలనే కోరిక, బతికుండగా పెట్టరు కాబట్టి చచ్చిన తర్వాతే పెడతారు, ఎప్పుడు చేస్తాడా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు, ఆయన ఎప్పుడు చావాలి ఎప్పుడు పెట్టాలి అనేటటువంటి ఆ కాంటెక్స్ట్లో మాట్లాడాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఇది వివాదానికి ఆజ్యం పోసిందనుకోవచ్చు, ఇంకా ఎక్కువగా ఇదయిందనుకోవచ్చు.
ఎస్. ఒకసారి వాళ్ళ మాటల తూటాలు
మాట్లాడే తీరు ఎలా ఉంది, మాటలు తూటాలు ఎలా ఉన్నాయో కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
దశాబ్ది ఉత్సవాల్లోనే నిర్ణయం తీసుకున్నాం అక్కడ తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించాలని. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంత కుసంస్కార పార్టీ అంటే, ఆ ముఖ్యమంత్రి జై తెలంగాణ అనడు, అంబేద్కర్ విగ్రహానికి దండేయడు. 125 ఫీట్ల ఎత్తుల్లో ఉండే అంబేద్కర్ విగ్రహాన్ని కనీసం స్వతంత్ర దినోత్సవం నాడు కానీ, 14 ఏప్రిల్ నాడు ఆయన జయంతి నాడు కానీ కనీసం అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయరు, కనీసం పరిశుభ్రత కూడా పాటించరు. అమరజ్యోతి ఇంతవరకు కనీసం పర్యాటకుల కోసం ఓపెన్ కాలేదు. ఇంకా పైపెచ్చు ఇవన్నీ చాలదన్నట్టు ఏ రాజీవ్ గాంధీ గారైతే తెలంగాణ బిడ్డ అంజయ్యను అవమానించారో ఆ అంజయ్య గారి పేరు పక్కనే ఉండే పార్కుకు పెట్టింది ఆనాడు ప్రభుత్వం. కానీ అంజయ్య గారి పేరు పోయింది, అది లుంబిని పార్క్ అయింది. ఇప్పుడు ఏ అంజయ్య గారిని అయితే అవమానించిన వ్యక్తి ఉన్నారో ఆయన విగ్రహాన్ని తెచ్చి మా నెత్తిన రుద్దడం అంటే ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి వాళ్ళు నేను మా పార్టీ తరఫున అడుగుతా ఉన్నాను. మేము 10 ఏళ్ళు చాలా సంస్కారవంతంగా వ్యవహారం చేసినాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకం ఉంటే పేరు, దాని పేరు మార్చలేదు, అట్లే కొనసాగించాం. మా పేరు పెట్టుకోవచ్చు, ఇంకో పేరు పెట్టవచ్చు, కానీ మార్చలేదు. రాజీవ్ రహదారి అని స్టేట్ హైవే ఉంటే దాని పేరు కూడా మార్చలేదు. రాజీవ్ గాంధీ యూనివర్సిటీ అని ట్రిపుల్ IT బాసరకు పేరుంటే నాలెడ్జ్ యూనివర్సిటీ అని దాన్ని కూడా మార్చలేదు, కొనసాగించినాం. ఉప్పల్లో ఉండే అంతర్జాతీయ స్టేడియంకు రాజీవ్ గాంధీ స్టేడియం అని పేరున్నా దాన్ని కూడా కొనసాగించినాం తప్ప మార్చలేదు. అదే మాదిరిగా అంతర్జాతీయ విమానాశ్రయం పేరు రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్నా దాన్ని కూడా కొనసాగించినాం తప్ప కుసంస్కారవంతంగా ఆలోచన చేయలేదు. కానీ ఇవాళ బాధతోనైనా చెప్పక తప్పడం లేదు. మీరు తెలంగాణ తల్లిని అవమానించిన తర్వాత తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక అయిన మనందరి తల్లి లాంటి తెలంగాణ తల్లిని మీరు అగౌరవపరిచిన తర్వాత తప్పకుండా ఈ మాట బాధతోనే చెప్తా ఉన్నాం. రాజీవ్ గాంధీ గారు మరి తెలంగాణకు ఆయనకు సంబంధం ఏందో నాకే తెలియదు. రాహుల్ గాంధీ దగ్గర మార్కులు కొట్టేయాలంటే మీ గాంధీ భవన్లో పెట్టుకో, లేదా జూబ్లీహిల్స్లో నీ ఇంట్లో పెట్టుకో, ఎవరు వద్దంటలేదు. కానీ ఇవాళ తెలంగాణ సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి ఏ కాంగ్రెస్ పార్టీ అయితే వందలాది మంది పిల్లల ప్రాణాలు తీసిందో ఆ కాంగ్రెస్ పార్టీ మళ్ళొక్కసారి క్రూర పరిహాసం ఆడే విధంగా తెలంగాణతో తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. నేను తప్పకుండా మాటిస్తా ఉన్నా మా తెలంగాణలోని అన్నదమ్ములకి, ఆడబిడ్డలకి, మన పోరాటమే అస్తిత్వ పోరాటం, ఆత్మగౌరవ పోరాటం. తప్పకుండా మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. 4 ఏళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనదే ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా telangana talli విగ్రహాన్ని పెడతాం.
చాలా క్లియర్గా చెప్పాడు. మేము గతంలో అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్ళు రాజీవ్ గాంధీ పేరు మీద ఉన్న దేన్ని తుడిచేయలేదు, మార్చేయలేదు. మరి ఈ మాట చెప్తే మళ్ళీ వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వ్యవహారం, జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ అక్కడ గుర్తొస్తాయి.
ఇప్పుడు అదే గుర్తొస్తుంది.
పాపం పరోక్షంగా మిత్రుడికి మళ్ళీ ఒక రకంగా ktr మాటలు తగులుతున్నాయి. ఆయన చాలా విషయాలు అక్కడ మార్చేశాడు, అన్ని వైఎస్ఆర్ మయం చేసేసాడు.
మార్చేశారు.
సో అలా మేము చేయలేదని చెప్పేసి మేము సంస్కారవంతంగా వ్యవహరించామని చెప్తూనే అక్కడ telangana talli విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి మేము అనుకున్నాం, డిసైడ్ చేసాం. ఇప్పుడు మీరు వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం పెడతాంటే రాజీవ్ గాంధీకి తెలంగాణకు సంబంధం ఏంటి? మేము వస్తే సకల మర్యాదలతో దాన్ని తొలగించి మీకు కావాల్సిన చోట పెట్టుకోండి, ఇచ్చేస్తాం మీకు, కానీ అక్కడ telangana talli విగ్రహమే పెడతామని చెప్పేసి చాలా క్లియర్గా ktr చెప్పారు.
వాళ్ళు ఎక్కడ కోరుకుంటే అక్కడ.
సో ఈ మాటలు ఖచ్చితంగా అగ్నికి ఆజ్యం పోసేలాగా ఉన్నాయి, ఖచ్చితంగా అవి ఉద్రిక్తతలు చెలరేగేలా ఉన్నాయి.
ఎస్
దీనికి సంబంధించి కొంతమంది మేము తాట తీస్తాం, తోలు ఒలి చేస్తాం, తల తీసేస్తాం అని చెప్పేసి అటుపక్క కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా కొంతమంది నాయకులు అయితే కామెంట్ చేశారు.
ఎస్ అంతే.
ఒకసారి
స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ ఒకసారి చూద్దాం.
చూద్దాం.
2024 నాడు సచివాలయం లోపలనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. డిసెంబర్ 9, 2009 నాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్ మంత్రివర్గం శ్రీ చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటనను డిసెంబర్ 9 నాడు ప్రకటించారు. ఇదే కాకుండా మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ 9. ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం బయట కాదు, సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించే బాధ్యత నేను మా మిత్రుడు భట్టి విక్రమార్క గారు తీసుకుంటాం. హైదరాబాద్ నగరంలో మా హనుమంతన్న నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చేపడతాం.
ఎస్, ఇది సో ఆ మాటలే అంటే కేసీఆర్ విగ్రహం పెడదాము అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు ktr అనేటటువంటి కాంటెక్స్ట్లో మాట్లాడిన మాటలు, ఇంకొన్ని అందులో వేరే మాటలు కూడా ఉన్నాయి. సో దానికి సంబంధించి ఇప్పుడు రచ్చ అయితే రగులుతోంది. సో బయట పెట్టేటువంటి విగ్రహం మీద రాజీవ్ గాంధీ అని వీళ్ళు, తెలంగాణ తల్లి అని చెప్పేసి వాళ్ళు. ఇప్పుడు రేవంత్ రెడ్డి దాన్ని కొంచెం న్యూట్రలైజ్ చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టుగా తెలంగాణ తల్లి విగ్రహం లోపలే పెడతాం, అది కూడా ఈ సంవత్సరంలోనే పూర్తి చేస్తాం, రాజీవ్ గాంధీ విగ్రహం కూడా ఉండాలి, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ ఆవిడ జన్మదినం రోజు అనౌన్స్ చేశారు కాబట్టి ఇవన్నీ చెప్తూ సహేతుకమే మేము పెట్టడం అని చెప్పేసి ఆయన కూడా తను చెప్పినటువంటి మాటలను బట్టి తన వెర్షన్లో తాను వినిపించే ప్రయత్నం చేశారు.
ఎస్, సో ఇక్కడ మనం పర్టికులర్గా కొన్ని రెండు ఆలోచించాలి, రేవంత్ రెడ్డి సైడ్ అయినా కానీ ktr సైడ్ అయినా కానీ.
సో
సో ktr మాట్లాడుతున్నారు తెలంగాణ అస్తిత్వాన్ని చంపేస్తున్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడినారు. నిజంగా అలా అనుకున్న వ్యక్తి పార్టీ పేరుని ఎందుకు మార్చారు? పార్టీ వస్తుంది.
సో ఆ కామెంట్ కూడా వస్తుంది.
సో అదొకటి. ప్లస్ ఈయన విషయం చూసినట్లయితే పిల్లల ముందు ఎంత కాదనుకున్నా ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి ఎవరు అని అంటే ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిందే, అది కేసీఆర్ అని చెప్పి. అలాంటి మొదటి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి పిల్లల ముందు ఇలా సన్నాసులు అంటూ అలా
అవును. సో ఇవే వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి కొంప కూడా ముంచేశాయి. ఆయన కూడా పిల్లల సభలో విద్యా కానుక, ఫీజు రియంబర్స్మెంట్ ఇలాంటికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఆయన పెద్ద పెద్ద సభలు పెట్టేసి నా వెంట్రుకు కూడా పేకలేరు, నలుగురు నలుగురు పెళ్ళాళ్ళు, కార్లు మార్చినట్టు నలుగురిని మార్చాడు అని చెప్పేసి చిన్నపిల్లల ముందు
చిన్నపిల్లల ముందు ఎందుకు ఇవన్నీ?
ఒకళ్ళు అంటే వాళ్ళ కుటుంబాలను మొత్తాన్ని విమర్శిస్తూ, లోకేష్ని విమర్శిస్తూ స్విమ్మింగ్ పూల్లో అమ్మాయిలతో డాన్స్ చేస్తాడని, బాలకృష్ణను విమర్శిస్తూ మరొక రకమైనటువంటి అంటే కనపడ్డ ప్రతిదానికి కడుపు చేయాలనుకుంటున్నారని, అలాగే ఇటు పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ పెళ్లిళ్ళ గురించి, భార్యల గురించి చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఒకటి కాదు పదే పదే అలాంటి సభల్లో చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవే కొంప ముంచాయి, అవే తీవ్ర వ్యతిరేకతను పెంచాయని చెప్పేసి కూడా మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. సో రేవంత్ రెడ్డి కూడా పిల్లల ముందు, సరే రాజకీయ సభల్లో మిగతా చోట్ల ఇలాంటివి కామెంట్లు చేశాడని సరే ఓకే, రాజకీయ సభలు ఇలాగే ఉంటుంది, రాజకీయపరమైన వ్యాఖ్యలు ఇలాగే ఉంటుంది అని చెప్పేసి అనుకోవచ్చు.
చూడొచ్చు.
బట్ పిల్లలు ఉన్నటువంటి ఎదురుగా కూర్చోబెట్టుకుని, ఎదురుగా నించోబెట్టుకుని అలాంటి కామెంట్లు చేయడం అనేది కరెక్ట్ కాదు. సో దానికి వేరే సందర్భం ఉంటుంది, వేరే రకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి.
ఎస్.
అక్కడ చేసుకుంటే పెద్దగా తప్పు పట్టాల్సిన అభ్యంతరం ఉండదు. ఏదన్నా అభ్యంతరం ఉంటే రాజకీయ పార్టీలకు, రాజకీయ పక్షాలకు ఉండొచ్చేమో ఆ కామెంట్ల పట్ల. సో రెండు పక్కల నుంచి అయితే ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. సో ఈ విగ్రహాల అంశం రేపటి రోజున హాట్ టాపిక్, బర్నింగ్ టాపిక్ అవడం అయితే తెలంగాణలో ఖాయంగా కనిపిస్తోంది.
రైట్. ఇప్పటికే రేవంత్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి కూడా టీఎస్గా ఉన్నటువంటి రిజిస్ట్రేషన్స్ అన్ని కూడా వాటిని టీజీగా మార్చడం అదొకటి పెద్ద దుమారానికి దారితీసింది.
అవును,
సరే, దాన్ని వదిలేశారు. ఆ తర్వాత తెలంగాణ సింబల్ని
సింబల్ సింబల్ రాజముద్రను మార్చినటువంటి పరిస్థితి.
మార్చారు. సో ఇలా ఒక్కొక్కటిగా మారుస్తూ పోతే అది ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది. అది ఆయన అర్థం చేసుకొని కొంచెం తగ్గితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. And same time of course కొంచెం న్యూట్రల్ చేయడానికి బయట ఎందుకు లోపలే పెడతాను అని మాట అన్నారు. ఇది ముందే చెప్పుంటే ఇంకా మేబీ వేరేలాగా ఉండేదేమో.
ఎస్.
యా, సో మరి దీన్ని
సో మొత్తానికి చూడాలి రేపటి రోజున ఈ విగ్రహాల రాజకీయం అనేది, విగ్రహాల రచ్చ అనేది ఎంత దూరం పెడుతుందో.
ఎంత దూరం వెళ్తుందో.